హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సింపుల్ ప్రాసెస్లో బెల్లం అన్నం ఎలా చేయాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక గ్లాసు rice ని తీసుకొని బాగా కడిగి నానబెట్టుకున్నాను. అర కేజీ బెల్లాన్ని తీసుకొని వాటర్లో ఇలా నానబెట్టుకున్నానండి. అలానే ఒక టీ గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు, yalukalu ఒక ఫోర్ తీసుకున్నాను. అలానే కిస్మిస్ తీసుకున్నాను.
ఇవన్నీ నెయ్యిలో బాగా ఫ్రై చేయాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
ముందుగా కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే కిస్మిస్లు త్వరగా ఫ్రై అయిపోతాయండి, అందుకని చెప్పేసి వాటిని సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. బాల్స్ లాగా వస్తే తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నెయ్యిలో బాగా కిస్మిస్ బాల్స్ లాగా ఫ్రై అవుతాయి. అప్పుడు తీసి సపరేట్ చేసుకోవాలి. అందులోనే మిగతా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొబ్బరి కూడా నెయ్యిలో ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి వేస్తాను. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేసేసి బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ముందే వేస్తే మెత్తగా ఉడికిపోతుందని చెప్పేసి సగం ఉడికిన తర్వాత వేస్తే మనం తినేటప్పుడు కూడా పంటికి తగులుతా బాగుంటుంది. యాలకుల పొడి వేసాను, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకోవాలి. rice వచ్చేసి నైంటీ పర్సెంట్ బాగా కుక్ అవ్వాలి. rice ఎక్కువగా కుక్ అయితేనే బాగుంటుంది. కుక్ అయిన తర్వాతే బెల్లం వేయాలి. మనం ముందుగా బెల్లం వేయకూడదు. ముందే బెల్లం వేస్తే rice అనేది కుక్ అవ్వదు సరిగ్గా. చూడండి, నైంటీ పర్సెంట్ ఇలా కుక్ అయిన తర్వాత పచ్చిపాలు పోసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకోవచ్చు, కానీ పచ్చిపాలు పోస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. గ్లాస్ బియ్యానికి అర లీటర్ పాలు పోసాను. పాలల్లో rice ని బాగా ఉడికించాలి, అప్పుడే sweet అనేది టేస్ట్గా ఉంటుంది. ఉడికించిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని నేను ముందుగానే వాటర్లో నానబెట్టుకున్నాను కదా, ఎందుకంటే బెల్లంలో నలకలు మట్టి ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎన్ని నలకలు వచ్చినాయో, ఎన్ని రాళ్ళు వచ్చినాయో. అందుకోసమనే నేను ఎప్పుడు కూడా బెల్లాన్ని అలానే వేసేయనండి. ముందుగా వాటర్లో నానబెట్టుకొని నేను ఇలా వడగట్టుకొని వేసుకుంటాను. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించాలి. బెల్లం అంతా కూడా rice కు పట్టాలి కదా. ఉడికించిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. బెల్లంలో రకాలు ఉన్నాయి కదా, నేను ఇక్కడ ఉండ బెల్లం వేసానండి. అది కలర్ అనేది కొంచెం లైట్గా ఉంటుంది. చెక్క బెల్లం అయితే బాగా ఎల్లో కలర్లో ఉంటుంది, టేస్ట్ స్వీట్గా ఉంటుంది.
ఏ బెల్లంతో చేసినా కానీ బెల్లపన్నం అంటేనే చాలామందికి ఇష్టమండి. ఎందుకంటే చాలా బాగుంటుంది చేసే పద్ధతిలో చేస్తే. అయిపోయిందండి. ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫెస్టివల్స్ వస్తేనే ఎక్కువ మంది బెల్లం అన్నాన్ని ఎక్కువగా చేసుకుంటారండి. కొన్ని ఏరియాల్లో బెల్లం paayasam అని కూడా అంటారు. అందరికీ ఇది ఇష్టమే. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.